భగవంతుడు ఉన్నాడా లేడా అని చెప్పడం కంటే ఉన్నాడని నిదర్శనం చూపితేనే ఆయన్ను నమ్ముతారు. శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలో శివుడు ఉన్నాడు, ఆయన శ్వాసిస్తాడు అని చెప్పటానికి అనేక నిదర్శనాలు ఉన్నాయి. శ్రీకాళహస్తి క్షేత్రంలో గర్భాలయంలో శివుడి ముందు ఉంచిన దీపం అటు ఇటు కదులుతూ ఉంటుంది. గర్భాలయంలో రెండు దీపాలు వెలిగించగా ఒక దీపం నిశ్చలంగాను మరో దీపం అటు ఇటు ఊగుతూ ఉంటుంది. శివలింగంలో ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరుగుతూ ఉంటాయని పండితులు చెబుతున్నారు. ఇదే రకమైన నిదర్శనం మనకు జంబుకేశ్వరంలో కూడా కనిపిస్తుంది. జంబుకేశ్వరం తమిళనాడులోని తిరుచ్చికి 11 కిలోమీటర్ల దూరంలో ఉంది. జంబుకేశ్వర ఆలయాన్ని తమేవకాయ్, Thiruvanaikaval అనే పేర్లతో కూడా పిలుస్తారు. తిమేవకాయ్, Thiruvanaikaval అంటే ఏనుగుల చేత పూజలు అందుకున్న క్షేత్రం అని అర్థం. ఈ క్షేత్రానికి జంబుకేశ్వరం అనే పేరు రావటం వెనుక చాలా కారణాలు ఉన్నాయి. ఈ క్షేత్రంలో మనకు ఎటు చూసినా జంబూ వృక్షాలు ఉంటాయి. జంబూ వృక్షాలు అంటే తెల్ల నేరేడు వృక్షాలు. స్థల పురాణం ప్రకారం ఓ కథ ప్రచారంలో ఉంది. శంభుడు అనే ఋషి శివభక్తుడు. ఆయనకు శివుడంటే ప్రాణం. శివుడిని పూజించందే మంచినీరు కూడా స్వీకరించేవాడు కాదు. అటువంటి శంభుడికి ఓసారి శివుడిని ప్రత్యక్షంగా దర్శించాలనే ఆసక్తి కలిగింది. వెంటనే శంభుడు మహాశివుడి గురించి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆ తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షం కాగా తన అభీష్టం మేరకు పూజించే వరం ప్రసాదించాడు. అంతేకాకుండా భోళాశంకరుడు లింగ రూపంలో వెలుస్తాడు. అక్కడే శంభుడు జంబూ వృక్ష రూపంలో పూజించటం మొదలు పెడతాడు. శంభుడి కోరిక మేరకు శివుడు శివలింగం రూపంలో వెలియక శంభుడే జంబూ వృక్షం రూపంలో వెలిశాడని భక్తులు నమ్ముతున్నారు. మరో ఇతిహాసం ప్రకారం ఏనుగు, సాలిపురుగు రెండు పోటీపడి పూజిస్తూ ఉండేవి. జంబుకేశ్వరం పవిత్ర కావేరీ నది ఒడ్డున ఉంటుంది. స్థానికులు ఈ నదిని పొన్ని నది అని కూడా పిలుస్తారు. తమిళంలో పొన్ని అంటే బంగారం అని అర్థం. కావేరీ నదిలో స్నానం ఆచరించి జంబుకేశ్వరుడిగా వెలసిన శివుడిని కొలవటం శ్రేష్టం అని స్థానికులు చెబుతున్నారు. 5 ఎకరాల సువిశాలమైన స్థలంలో వెలసిన ఈ జంబుకేశ్వరంలో 5 ప్రాకారాలు ఉంటాయి. ఆలయంలో మొత్తం 7 గోపురాలు ఉన్నాయి. ఇక్కడ స్వామివారు పశ్చిమముఖంగా ఉంటాడు. పశ్చిమముఖంగా వెలసిన జంబుకేశ్వర ఆలయంలోని శివలింగం సాధారణ శివలింగం కాదు, నీటితో నిర్మితమైన శివలింగంగా చెబుతారు. స్వామివారు ఉన్నారు అని చెప్పటానికి ఈ శివలింగమే ప్రత్యేకం. పానపట్టంపై నిత్యం నీరు ఊరుతూ ఉంటుంది. స్వామివారి లీల ప్రతి ఒక్కరికి తెలియచేయటం కోసం శివలింగం చుట్టూ ఓ గుడ్డను చుడతారు. కాసేపటి తరువాత ఆ గుడ్డను పిండితే నీరు కారుతుంది. జంబూకేశ్వర లింగం నీటితో నిర్మితమైందని, స్వామివారు ఉన్నారని చెప్పేందుకు నిదర్శనం ఇదేనని అంటారు అక్కడి పూజారులు.
జంబూకేశ్వరుడినే అప్పులింగేశ్వరుడు, నీర్ తిరల్ నాదర్ అని కూడా పిలుస్తారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.